హలో అండి, బూందీ గరిట లేకుండానే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈజీగా మోతీచూర్ లడ్డు ఇలా ప్రిపేర్ చేయండి. ముందుగా టూ కప్స్ శనగపిండి తీసుకొని అందులో హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు చిటికెడు బేకింగ్ సోడా, ఫుడ్ కలర్ వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నా కదా, అలా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ప్యాన్లో two and half cup sugar వేసి హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసి ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఇలా పాకం పడితే సరిపోతుంది. అందులోనే ఫుడ్ కలర్, యాలకులు అలాగే నిమ్మరసం కూడా వేసి ఒకసారి కలుపుకొని మనం మిక్సీ పట్టింది కూడా అందులో వేసి లో టు హై ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుంది. ఇలా దగ్గరైన తర్వాత
జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకొని
టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చల్లారిచ్చి కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు ప్రిపేర్ చేసుకోండి. అంతే అండి, మోతిచూర్ లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదా. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.